ఆపరేషన్ సింధూర్ని చేపట్టిన మన భారతదేశం ఎంత గొప్పగా ముందుకు వెళ్తోందో యుద్ధంలో మనం మాటల్లో చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకనంటే పాకిస్తాన్లో సామాన్య ప్రజలకు ఏమాత్రం ఇబ్బంది కలిగించకుండా ఉగ్రవాద స్థానాల్ని, వాళ్ళు ఏర్పాటు చేసుకున్న ఎయిర్ బేస్ని, ఇంకా చెప్పుకుంటూ పోతే వాళ్ళ మొత్తం బలాల్ని, బలహీనతల్ని పూర్తిగా ధ్వంసం చేసేసి ఉగ్రవాదాన్ని కూకటి వేళ్ల నుంచి పెకిలించి పడేస్తుంది. అయితే ఈ క్రమంలో 150, 100 ఇంకా చెప్పుకుంటూ పోతే లెక్కలేని మంది ఉగ్రవాదుల్ని హతం చేసుకుంటూ వచ్చింది. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ఆపరేషన్ కెల్లర్ అనేది కూడా మనం ఈ మధ్యకాలంలో చేపట్టిన ఒక అద్భుతమైన ఆపరేషన్. దానిలో మన భారతదేశం ఉగ్రవాదుల్ని మాన్యువల్గా అంటే ఒక్కొక్క లోయల్లోకి, ఒక్కొక్క గుహల్లోకి, చెట్టు కిందకి, పుట్ట కిందకి కూడా వెళ్ళి వాళ్ళని బయటికి లాక్కొచ్చి మరీ చంపుతుంది. ఈ క్రమంలో ఏం జరిగింది అంటే కాశ్మీర్లోని ఒక ఉగ్రవాది మన పోలీసులు కంటపడ్డాడు. అయితే ఈ క్రమంలో తన కన్న తల్లి ఫోన్లో లైవ్లోకి వచ్చి తన కొడుకు చివరి క్షణాల్లో అయినా బ్రతకాలి అని చెప్పేసి తల్లడిల్లిపోయి కుమారుడు ఫోన్ చేయంగానే వాళ్ళకి లొంగిపోయి ప్రాణాన్ని కాపాడుకో బిడ్డ అంటూ కాళ్ళ వేళ పడింది. అయితే తను వింటేగా ప్రాణాలు తీయడం అలవాటైన ప్రాణానికి ప్రాణాలు నిలబెట్టుకో అంటే ఎలా అర్థమవుతుంది చెప్పండి. అందుకే ఆ అమ్మ మాటను పెడచెవిన పెట్టాడు ఈ ఉగ్రవాది. తను అందరినీ చంపేస్తానంటూ ప్రగల్భాలు పలికాడు. చివరికి మన భారత సైన్యం చేతుల్లో కాల్పులకు ప్రాణాలు కోల్పోయి తల్లికి పుట్టెడు దుఃఖాన్ని మిగిలించాడు. ప్రస్తుతం ఇందుకు సంబంధించిన ఈ ఫుటేజ్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. అందులో ఆ తల్లి ఆవేదన, ఏడుపు స్పష్టంగా కనిపిస్తుంది. తల్లి వేదన చాలా క్లియర్గా అర్థమవుతుంది. గురువారం రోజు ఉదయం జమ్మూ కాశ్మీర్లోని పుల్వామా జిల్లా త్రాల్ ప్రాంతంలో నదీర్ అనే గ్రామంలో ముగ్గురు ఉగ్రవాదులు హతమైన విషయం మనకు తెలుసు కదా. ముఖ్యంగా డ్రోన్ కెమెరా సహాయంతో ముష్కరులు ఒక షెడ్డులో దాక్కున్నట్టు భద్రతా సిబ్బంది గుర్తించారు. అయితే అక్కడ వాళ్ళని కాల్చేందుకు ప్రయత్నించారు. విషయం గుర్తించిన ఉగ్రవాదులు అక్కడ సైన్యం ఎదురుగా ఉండగా కాల్పులు చేస్తుండడంతో చాకచక్యంగా వ్యవహరించిన భారత సైన్యం వారిని మట్టిపెట్టింది. అలాగే వీరు జైషే మొహమ్మద్ ముఠాకు చెందిన అమీర్ నజీర్ వని, యావర్ అహ్మద్ భట్, ఆసిఫ్ అహ్మద్ షేక్లుగా గుర్తించారు. ఇప్పటికే వీరికి సంబంధించిన అన్ని ఫుటేజ్లు అవన్నీ కూడా బయటకు వచ్చాయన్నమాట. అయితే ఇక్కడ ఏమైంది అంటే ఆ తల్లి ఏడుస్తూ కన్నీరు కారుస్తున్న సమయంలో ఎలాగైనా బిడ్డను కాపాడుకోవాలనుకుంది. కానీ ఆ వాడు వినకుండా, పోలీసులకి లొంగకుండా నేనే వాళ్ళని చంపేస్తాను అంటూ పిచ్చి వాగుడంతా వాక్కుని ఇక ఆఖరికి ప్రాణాలు కోల్పోయాడు. తల్లి మాట వినుంటే కనీసం మన భారతదేశం క్షమాభిక్ష పెట్టి ఉండేది. అలా కాకుండా పూర్తిగా ప్రాణాలు కోల్పోయాడు. వీళ్ళ ఉగ్రవాదానికి, వీళ్ళ పిచ్చి లేని మతి బుద్ధి లేని పిచ్చి చేష్టలకు కుటుంబ సభ్యులు బలైపోతున్నారు. అమాయకులైన జీవులు ఎంతో మంది తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారు.